Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ సెప్టెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి, కలకడ, వడ్డిపల్లి వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయన. ఈ థర్డ్ క్వాలిటీలు పొడికాయలు ఇవన్నీ 70 రూపాయల నుంచి 200 వరకు అయితే చింతామణిలో అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ రకాలు అయితే పలకడం జరిగింది చింతామణిలో. ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 350 నుంచి 420 రూపాయల వరకు అయితే చింతామణిలో ఫస్ట్ క్వాలిటీ రేట్లు అయితే పలకడం జరిగింది. 350, 420 రూపీస్. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలు పొడికాయలు అన్నీ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. Third quality 50 rupees to 150 rupees. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలకడం జరిగింది. Second quality 150 rupees to 300 Kalakada. First quality చూసుకుంటే 300 నుంచి 440 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ రకం అయితే పలకడం జరిగింది. 300 rupees to 440 rupees first quality. ఇక కలకడలో 15 కేజీల బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే 480 రూపీస్, 480 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక అలాగే వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Third quality 50 rupees to 150 rupees. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలకడం జరిగింది. Second quality 150 rupees to 300 rupees. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. First quality 300 rupees to 450. అలాగే టాప్ రేట్ చూసుకుంటే వడ్డీపల్లిలో ఈరోజు 500 అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఇది ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.